Hi friends, welcome back Murali Telugu vlog channel. Friends, మళ్ళీ నేను మీకోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చానండి. అదేంటంటే చోళుల కాలం నాటి భూగర్భంలో కొలువైన శివలింగ దేవాలయం అండి. ఈ దేవాలయం అతి పురాతనమైన దేవాలయం అండి. ఈ దేవాలయంలో రెండు శివలింగాలు ఉన్నాయండి. అప్పట్లో చోళులు నిర్మించిన శివలింగం ఒకటి, స్వయంభువుగా వెలిసిన శివలింగం ఒకటి అండి. ఈ ఆలయానికి ద్వారపాలకులుగా హనుమంతుల వారు కూడా ఉన్నారండి. అప్పుడు చోళుల కాలం నాటి ఈ ఆలయాన్ని ఒకసారి మనం వెళ్ళి దర్శించుకుందాం రండి. అలాగే ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అయ్యి ఇలాంటి ఆలయాల గురించి పది మందికి తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయానికి రావాలనుకుంటే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా మీరు రావచ్చు. ఫ్రెండ్స్, ఈ చోళుల కాలం నాటి భూగర్భ శివలింగ దేవాలయం ఒకప్పుడు చోళుల రాజులు పరిపాలించే టైంలో ఘనంగా పూజలు అందుకునేదంటండి. అలా కాలక్రమేణా ఈ ఆలయం శిథిలమైపోయింది. ఇప్పుడు మళ్ళీ అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ కలిసి ఈ గుడి బాగు కోసం కృషి చేస్తున్నారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ద్వారపాలకులైన ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, ఆ పక్కనే ఒక శివలింగం కనిపిస్తుంది. అప్పటి చోళులు నిర్మించిన శివలింగం అండి ఇది. చోళులు నిర్మించిన శివలింగం ఇక్కడ ఉందండి. స్వయంభూగా వెలిసిన భూగర్భ శివలింగం లోపల ఉందండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న శివలింగంతో పాటు అక్కడ ద్వారపాలకులైన ఆంజనేయ స్వామి వారిని కూడా అప్పటి చోళులే నిర్మించినట్టు ఇక్కడ వారు చెప్తున్నారండి. అలాగే ఈ ఆంజనేయ స్వామి పక్కకే ఒక పెద్ద బావి ఉండేదంటండి. ఈ ద్వారపాలకులైన ఆంజనేయ స్వామి బ్యాక్ సైడు ఆ పిల్లలంతా వచ్చి ఇక్కడ ఆడుతున్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ బావి మొత్తం పూర్తి చేశారంటండి. పూర్తి చేసి మట్టి వేసి అంతా లెవెల్ చేశారు. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ చోళరాజులు నిర్మించిన ఈ శివలింగాన్ని ఒకసారి దర్శించుకోండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎక్కడుందంటే కుత్బుల్లాపూర్ విలేజ్, కుత్బుల్లాపూర్ మండల్, మల్కాజ్గిరి జిల్లా, సికింద్రాబాద్, తెలంగాణలో ఉందండి. ఈ ఆలయానికి రావాలనుకున్న వారు నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తానండి. లేదు అంటే మీరు స్టేషన్ నుంచి సికింద్రాబాద్ నుంచి రావాలనుకున్న వారైతే టూ ట్వంటీ నైన్ బస్ ఎక్కి సుచిత్రలో దిగాలండి. సుచిత్ర నుంచి కుత్బుల్లాపూర్కి ఆటోలు ఉంటాయండి. ఆ ఆటోలో వచ్చి కుత్బుల్లాపూర్లో దిగి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఎక్కడంటే చెప్తారండి. ఆ వేణుగోపాల స్వామి ఆలయం ముందు వీధిలోనే ఈ శివాలయం ఉంటుందండి. అలా కూడా రావచ్చు ఎవరైనా. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ దేవాలయ గర్భగుడిలో కొలువైన భూగర్భ శివలింగం ఉంది కదండి. ఆ భూగర్భ శివలింగం కొద్దిగా లోపలికి ఉంది అని దర్శించుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి భక్తులు అంతా కలిసి ఆ విగ్రహాన్ని బయటికి తీసి అంతా లెవెల్ చేసి ఆ పైన పీఠంలా కట్టి దానిపైన మళ్ళీ ప్ర ప్రతిష్ఠించారండి. ఇప్పుడు ఆ స్వామివారు భూగర్భంలో కాకుండా ఆ పైన కొలువయ్యి ఇక్కడ ఉన్న భక్తులకి దర్శనమిస్తుంటారండి. ఒకసారి ఈ మండపాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉన్నాయో. చోళరాజుల కాలం నాటి నిర్మాణం అండి ఇది. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయానికి సంబంధించి రెండు బావులు ఉండేవంటండి. అలాగే ఈ ఆలయం ప్రాంగణం చుట్టుపక్కల అంతా మండపం ఉండేదంటండి, వచ్చేవారు భక్తులు సేద తీరేందుకు. అలా సేద తీరడానికి వీలుగా అప్పటి చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఆ మండపం కూడా మొత్తం శిథిలమైపోయిందండి. శిథిలమైపోయి ఆ మండపానికి సంబంధించిన ఆ పిల్లర్లకి తాలూకా ఆనవాళ్ళన్నీ ఇక్కడ కింద వేశారండి. ఒక్కసారి అవి కూడా చూద్దాం మనం. చూసారా ఫ్రెండ్స్, ఎంత పురాతనమైన దేవాలయమో. ఒకసారి దేవాలయం చుట్టూ ఒక ప్రదర్శన చేస్తూ ఇక్కడ ఉన్న ఆనవాళ్ళన్నీ, అప్పటి ఆనవాళ్ళన్నీ ఒకసారి చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న రా రాతిని అప్పుడు మండపం కూలిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మండపానికి సంబంధించిన పిల్లర పైన వస్తుంది కదా ఫ్రెండ్స్, ఒక ప్లేట్ లాగా, అవన్నీ ఇక్కడ పరిచినట్టు ఉన్నారండి. ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ ఒక మండపం ఉండేదంటండి ఈ సేద తీరడానికి. అది మొత్తం శిథిలమైపోయింది. ఆ కారణంగా పైన రాళ్ళు ఇలా పేర్చేశారు. ఇక్కడ చూడండి, నాగేంద్రుడు వాళ్ళు కొలువై ఉన్నారు. అలాగే చిన్న శివలింగం ఒకటి ఉందండి. ఆ పక్కన పరశురాముని గొడ్డలి కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ కుత్బుల్లాపూర్కి దగ్గరలో ఉన్నవారు వచ్చి ఈ శివలింగాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అతి పురాతనమైన చోళరాజుల కాలం నాటి దేవాలయం ఫ్రెండ్స్. ఆ దేవాలయంలో చోళరాజులు నిర్మించిన శివలింగం, అలాగే స్వయంభూగా వెలిసిన శివలింగం కూడా ఉందండి. ఆ స్వయంభూ శివలింగం మన అందరి మధ్యలో, సిటీ మధ్యలో ఉండడం మన అదృష్టం ఫ్రెండ్స్. వచ్చి చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైనా వచ్చి దర్శించుకొని ఆ స్వామి కృపకు పాత్రులు అవుతారని కోరుకుంటున్నాను. ఇక మనం ఆలయ మండపంలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇంకో చిన్న విషయం అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అయ్యి ఇలాంటి పురాతన ఆలయాలు పది మందికి తెలుస్తాయండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయంలో కార్తీక మాసాలు అలాగే శివరాత్రి పూజలు ఘనంగా జరుగుతాయని ఇక్కడ వారు చెప్తున్నారండి. ఈ గ్రామస్తులు చాలా అదృష్టవంతులండి. చోళరాజులు నిర్మించిన పురాతనమైన ఆలయం ఈ కుత్బుల్లాపూర్లో ఉండడం వారు చేసుకున్న పుణ్యం అండి. అలాగే ఈ గ్రామస్తులు ఈ ఆలయాన్ని బాగా శుభ్రంగా ఉంచుతున్నారండి. ఎంతో బాగా చూసుకుంటున్నారు. ఈ ఆలయం డెవలప్ కూడా ఇక్కడ వారు అందరూ కలిసి కృషి చేస్తున్నారంటండి. ఇలాంటి అద్భుతమైన ఆలయం వెలుగులోకి తీసుకురావాలని కోరుకుంటున్నానండి. ఇక మనం లోపలికి వెళ్ళి స్వయంభూ శివలింగాన్ని దర్శించుకుందామండి. ఇంతకుముందు భూగర్భంలో ఉండేదంటండి. దర్శనానికి కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పి భక్తులందరూ తీసి పైన పానమట్టంలా చేసి దానిపైన మళ్ళీ పునఃప్రతిష్ఠించారండి. ఇక్కడ భక్తులు కూడా చాలామంది వస్తుంటారండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం. ఈ స్వయంభూ శివలింగం ఈ కుత్బుల్లాపూర్లో ఉండడం ఇక్కడ ఉన్న కుత్బుల్లాపూర్ వాసులు ఎంతో అదృష్టం చేసుకున్నారండి. ఇక్కడ ఈ ఆలయాన్ని బాగా శుభ్రంగా చూసుకుంటున్నారండి. ఈ ఆలయం వెలుగులోకి తేయడానికి చాలా కృషి చేస్తున్నారు ఇక్కడ వారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఈ స్వయంభూ శివలింగాన్ని ఒకసారి చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఒకసారి మనం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న భూగర్భ శివలింగం బయటికి తీసి ప్రతిష్ఠించారు కదండి పైన, ఆ శివలింగాన్ని వెళ్ళి దర్శించుకుందాం. చోళరాజుల కాలంలో స్వయంభూగా వెలిసిన శివలింగం అండి ఇది. ఒక్కసారి దర్శించుకొని నమస్కరించుకోండి, ఎంతో పుణ్యం కలుగుతుంది మీకు. మురారి సురాచితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ చోళరాజుల కాలం నాటి భూగర్భ స్వయంభూ శివలింగం చుట్టూ ఉన్న మూర్తులను ఒకసారి మనం చూద్దామండి. ఇక్కడ చాలామంది మూర్తి విగ్రహాలు ఇక్కడ కొలువై ఉన్నాయండి. విఘ్నేశ్వర స్వామి, అలాగే ఇక్కడ ఇద్దరు ముగ్గురు మూర్తులు కొలువై ఉన్నారు. పైన స్వామివారి ఉత్సవ ఊరేగింపు విగ్రహం అండి. అలాగే ఆ పక్కనే శ్రీరాముల వారి విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఒకసారి ఇక్కడ చూడండి, రామలక్ష్మణ సీత హనుమ విగ్రహాలు ఉన్నాయి. ఒకసారి మనం ఇక్కడ ఉన్న స్వయంభూ శివలింగాన్ని చూస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రుద్రాక్షలు వేసి పైన పాము పడగతో ఉంది కదండి, అక్కడే ఆ లోపలే ఉందండి మన స్వయంభూ భూగర్భ శివలింగం అండి. శివలింగం చిన్నదే ఫ్రెండ్స్, కానీ ఎంతో మహిమగల శివలింగం అండి. అప్పట్లో స్వయంభూగా ఇక్కడ స్వామివారు వెలిశారని చెప్పి చోళరాజులు స్వామివారికి ఆలయం నిర్మించారండి అప్పట్లో. ఈ అలంకరణతో స్వామివారు మీకు సరిగా కనిపించలేదు కదండి, ఇప్పుడు నిజ రూప దర్శనం చేసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జలాభిషేకం చేస్తున్నారు స్వామివారికి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ స్వయంభూలింగేశ్వరాయ నమః. వీడియో ఇంతటితో సమాప్తం అండి. నా ఛానల్లో ఎలాంటి వీడియోలు ఎన్నో ఉన్నాయో వెళ్ళి చూడండి. జై హింద్.